శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై ధనుర్మాస వ్రతం ఎనిమిదవ రోజు పాసురం. ముందుగా నిద్రలేచిన గోపికలంతా కూడా ఆ తర్వాత కూడా నిద్రిస్తున్న గోపికలను లేపుతూ ఉంటే, ముందు లేచిన వారు ఆ తర్వాత లేచిన వారు అంతా కలిసి ఇంకా లేవని గృ గోపికల గృహాలకు వెళ్ళి వారిని కూడా లేపుతున్నారు. ఈ లేపుతున్న వారు లక్ష్మణస్వామి లాంటి కైంకర్యపరులు కాగా, నిద్రిస్తున్న వారు సమాధి స్థితిలో ఉండి ఆత్మానుభవం పొందుతున్న ముక్త పురుషుల వంటి వారు అని చెప్పి ఇక్కడ భావన. కీల్వానం వెண்ணైன்று எருமை சிறுவீடு மேவான் பரந்தனகாள் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம். கோதுகுலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவா வென்றாராயந்த் ఆరుళేలోరెంబావాయ్. తూర్పు దిక్కు తెల్లవారుతూ హృదయంలో కలిగే జ్ఞానోదయాన్ని సంకేతిస్తుందా అన్నట్టు గేదెలు తాత్కాలికంగా మేయడానికి చిన్న బీడులోకి అంటే పొలంలోకి వెళ్తున్నాయి. మిగిలిన పిల్లలందరూ వ్రతం కోసం అంటే ఆచార్యులను ఆశ్రయించడానికి వెళ్తూ ఉన్నారు. వారిని పోనివ్వకుండా ఆపి వచ్చి నిలిచాము. ఎందుకంటే నీవు పవిత్రమైన భక్తి కలిగి ఆచార్యులను ఆశ్రయించడంలో ఆసక్తి కలిగిన దానివి కదా, నీకు ఇలాంటి ఆసక్తి ఎక్కువ కదా. శ్రీకృష్ణుడిని భక్తితో గానం చేసి ప్రణవ వాద్యాన్ని పొందేడా పొందుదాము. కేశి అనే రాక్షసుడు గుర్రం రూపంలో వస్తే వాడిని సంహరించాడు. చాణూర ముష్టికులనే మల్లులు తన మీదకు వస్తే సంహరించాడు. దేవతలకే ఆదిదేవుడైన వాడు మన కృష్ణయ్య. అతన్ని మనం శరణు వేడుదాం. ఆయన అయ్యో నా కోసం వీళ్ళందరూ ఇంత శ్రమ పడుతున్నారా, ఇంత కష్టపడుతున్నారా అమాయకపు గోపికలు అని కరుణించి రక్షిస్తాడు అని చెప్పి ఈ పాశురం యొక్క భావం. ఇందులో ఆశ్రయించవలసిన ఆచార్యుడు మహాయోగి పేయాళ్వార్ విష్ణువు యొక్క నందకం ఖడ్గ అంశాన్ని, జీవి జన్మ పాపాలను నరికివేసి పరమాత్మ చెంత చేర్చేది అని తెలుస్తూ ఉంది.
రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరక్షోణితదిగ్ధదారం తం నందకం నామ హరేః ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. ఇక్కడ సాధారణంగా ఏంటంటే సూర్యుడు ఉదయించాడు అని మీరు అనుకుంటున్నారు, అంతేకాని నిజానికి ఇప్పుడు ఇక్కడ సూర్యుడు ఏమీ ఉదయించలేదు, మీరు అనవసరంగా హైరాణ పడుతున్నారు అని అంటోంది పడుకొని ఉన్న గోపిక. సూర్యాస్తమయమైన దగ్గర నుంచి ఇక మీకు ఒకటే ధ్యాస, మరలా సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తాడా ఎప్పుడు ఉదయిస్తాడా అని. తూర్పు వైపు మీ ముఖాలు తిప్పి అదే పనిగా చూస్తూ ఉండడం వల్ల చంద్రబింబాల్లాంటి మీ ముఖాల తేజస్సు కాంతి తూర్పు దిక్కున ఉన్న చీకట్లను తరిమి తెల్లగా తెల్లవారినట్టు భ్రాంతి కనిపిస్తోందమ్మా, అందుకే తెల్లవారిందంటున్నారు, కానీ నిజానికి తెల్లవారలేదు. మీ ముఖాలు భగవదానుభవం వల్ల తేజస్వంతమై ఆ కాంతిస్తున్నారు అని ఆమె నిద్రలేవకుండానే వారి స్థితిని పొగుడుతున్నారు నిద్రపోతున్న గోపిక. అప్పుడు వీరు, ఏదో లేవమ్మా, ఇది నమ్మకపోతే రాత్రి కట్టేసిన గేదెలు పచ్చిక మేయడం కోసమని వదిలిపెడితే గుంపులు గుంపులుగా పరిగెడుతూ వెళ్తున్నాయి. మన గోపాలుడు ఆ గో గేదెల వెంట వెళ్ళిపోతే ఏం చేస్తాము, ఎలా పట్టుకుంటాము అని అంటున్నారు. విష్ణు చిత్తుల కుమార్తెకు ఏం తెలుస్తాయి తండ్రి పెంపకం, ఏం తెలుస్తాయి ఆమెకు నిత్యాగ్నిహోత్రాలు తెలుస్తాయి, అనుష్ఠానం తెలుస్తుంది, హోమాలు తెలుస్తుంది, స్వామికి జరిగే కైంకర్యాలు తెలుస్తాయి. అంతేగాని గేదెలు, వాటి మేత, వాటి పచ్చిక బయళ్ళు ఇవన్నీ ఎలా తెలుస్తాయి అని ఒక సందేహం రావచ్చు. కానీ భగవంతుడైన గోపాలుడిని మనస్సులో నిలుపుకొని అదే ధ్యాసలో ఉండి ఆమె గోపీ వేషధారి అయి విరహిణి అయి రాధికల బృందావన సంచారిణిగా మానసికంగా మారిపోయింది. అందుకే అంతకు ముందు కూడా పరమ భాగవతోత్తముడైన తొండర తొండరడిప్పొడి ఆళ్వార్లు గేదెలు మేతకు వెళ్ళాయి మేటిళ్ల మేదిగళే అని శ్రీరంగనాథుణ్ణి మేల్కొల్పులు పాడారు. నిజానికి గేదెలు తామసిక రాజసిక ప్రవృత్తికి సంకేతాలు. అంటే నా మనసులో ఉన్న తామసిక రాజసిక గుణాలు విచ్చలవిడిగా స్వైర్వ విహారం చేస్తున్నాయి స్వామి, ఇక నీ నీ యొక్క శరణు వేడుతున్నాను, నువ్వే నీ ఖడ్గంతో వాటిని అణచాలి అని చెప్పకనే చెబుతున్నారా అన్నట్టు ఉంది. అంతేకాకుండా ఇక్కడ లోపల నిద్రిస్తున్న గోపిక మహాత్మురాలు సమాధి స్థితిలోనే ఉండి నేను భగవంతుడికే చెందిన వాణ్ణి అన్న ధ్యాస ఉన్న మహాయోగికి నిదర్శనము. ఆయనే మన దగ్గరికి వస్తాడు, మనం ఎందుకు పరిగెట్టాలి అన్న ధ్యాస ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఆ తర్వాత సరే ఉదయం అయింది, ఉదయం అయితే అందరూ కనిపించాలి కదా, కొంతమంది ఎందుకు కనిపిస్తున్నారు అని అంది.
అంటే గోపికలంతా లేచి యమునా నదికి స్నానానికి వెళ్తున్నారమ్మా. వారిలో వారిని అక్కడ ఆపేసి కొంతమందిని తీసుకొని నీ దగ్గరకు వస్తున్నాము. యమునా నదికి స్నానానికి ఎందుకు వెళ్తున్నాము? భగవంతుడి అనుభవం పొందడానికి. ఎప్పుడైనా సరే భగవంతుడి వద్దకు వెళ్ళేటప్పుడు మనం భగవంతుడిని ప్రేమిస్తాం సరే, భగవంతుడి చేత కూడా ప్రేమించబడే వాళ్ళని ముందుగా పెట్టుకొని వెళ్తే స్వామి వారిపై కృపాదృష్టి ప్రసరింపజేసేటప్పుడు పక్కనున్న వాళ్ళు, వెనుకనున్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరి మీద ప్రసరిస్తుంది. కాబట్టి మా మీద కూడా వస్తుందని నిన్ను ముందు ఉంచుకొని వెళ్దామని వస్తున్నాము. మీ గృహ ప్రాంగణమే మాకు మాకు పరమ పవిత్రమైన స్థలము అని అంటున్నారు. ఎందుకు అంటే భాగవతులు నివసించే చోట భగవానుడు తప్పకుండా తిరుగుతూ ఉంటాడు. ఇంకా భాగవతోత్తములు ఏం చేస్తూ ఉంటారంటే తమ మనసులో ఉన్న భావాలను చుట్టుపక్కల ఉన్న ప్రాణులకి, ఆఖరికి శిలలు కూడా తరిస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఒక కథ చెప్తారు. పూర్వము ఒకప్పుడు రెండు రామచిలుకల్ని ఒక రాజనీతి తెలిసి సైనికాధికారి ఒకతను, నిత్యానుష్ఠానపరుడు, అందరికీ చక్కగా మంచి జరగాలని మేలు కోరుకునే బ్రాహ్మణుడు, వీళ్ళిద్దరూ కొనుక్కొని వెళ్ళారట. ఈ బ్రాహ్మణుడి ఇంట్లో ఉన్న చిలుక ఎప్పుడూ తన యజమాని రామ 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 అని జపిస్తూ ఉంటే అది కూడా రామ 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 అంటూ ఉంది. ఇక్కడ సైనికాధికారి ఇంట్లో ఉన్న వాళ్ళు ఏంటి, ఎంతసేపటికి రాజ్యాన్ని రక్షించుకోవడం కోసం వీడిని కొట్టండి వాడిని తన్నండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇది రక్షణ చేయాలి, అది పోనీకుండా చూడాలి, అది అవే మాటలు మాట్లాడుతూ ఉందట. అంటే మనం ఉండే ప్రదేశాన్ని బట్టి మన భావనలు వస్తాయి అని చెప్తూ ఉంటారు. అందుకని ఈ భాగవతోత్తముల గృహంలో కీటకంగా జన్మించిన నాకు సంతోషమే, చతుర్ముఖ బ్రహ్మగా పుట్టడం కంటే కూడా ఇదే ఆనందదాయకమని యమునాచార్యుల వారు కూడా సెలవిచ్చారు. ఎందుకు అంటే ఇంకా కృష్ణుడు ఎక్కడికి పోతాడు, నా దగ్గరికి రాకపోతాడా అన్న ధీమాతో నువ్వు ఉన్నావు. కానీ తల్లి, శ్రీకృష్ణుడు అహర్నిశలు నీ హృదయంలో బందీగా పడున్నాడు. అందుకే తల్లి, బంగారు తల్లి, కోదుకులమడై యాపావాయ్ అని కొనియాడబడే నీ గృహ ప్రాంగణానికి వచ్చాక మా ప్రాణాలు కుదుటపడ్డాయమ్మా అని చెప్పి చెప్తారు. అందుకే నీవు లేకుండా కృష్ణుడు ఉండడు కాబట్టే నీవు ముందుగా నిలిచి మా అందరికీ ఆయన దర్శనం చేయించమ్మా అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మనకు రామాయణంలో ఒక దృష్టాంతం మనసులో మెదులుతుంది. సీతమ్మ రావణుడి చెరలో పడ్డాకే రావణుడి శక్తి క్షీణించడం మొదలైంది. అంతకుముందు ఎంతోమంది స్త్రీలను అతను చెరబట్టాడు, కష్టపెట్టాడు. కానీ ఎవరూ కూడా ఎదురు తిరిగి అతన్ని సంహరించగలిగిన శక్తివంతులు కాదు. అందుకని సీతమ్మ మాత్రం తానే సర్వమంగళాదేవి అయినప్పటికీ, తన శక్తితోట అతన్ని సంహరించగలిగింది అయినప్పటికీ కూడా అతని చెరలో మగ్గి అతని శక్తినంతా తాను తినివేసి ఆ తర్వాత అతని మరణానికే కారణమైంది. ఎంతో మందిని కాపాడింది. కాబట్టే సీతమ్మను గురించి నారీణాం ఉత్తమాం వధు అని కూడా ప్రశంసించారు. మరి మమ్మల్ని కాపాడవలసిన బాధ్యత అలాంటి తల్లికి ఉన్నట్టే నీకు కూడా ఉంది కదా తల్లి అని అంటున్నారు. సరే, లేపుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి లేచి అంటే, ఏం చేసేదేముంది, హరినామ సంకీర్తన చేద్దాము, గోపాలకృష్ణుణ్ణి నోరారా కీర్తిద్దాము, ఆ కృష్ణ పరమాత్మ నుంచి పరై అనే వాయిద్యాన్ని పొందుదాము అని అంటున్నారు. ఏమిటి పరై అనే వాయిద్యం పొందేది అంటే, మనకు ని ఎప్పుడైనా సరే ఇహము పరము అని రెండు లోకాలు చెప్తూ ఉంటారు. ముక్తిని పొందడానికి ఏదైతే సాధనమవుతుందో దాన్ని అందించడమే పరమాత్ముడి లక్ష్యంగా ఉంటుంది, ముక్తిని అందించడమే. అందుకే ఆ పరమాత్ముడి నుంచి ఆ పరై అనే వాయిద్యాన్ని పొందుదాము అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే ఈ గోపిక అంది, అంతేనా, మనము అంతగా చదువు సంధ్యాలని పల్లెటూరు వాళ్ళము, ఇక్కడ చూస్తే కృష్ణుడు మధురలో ఉంటున్నాడు, అక్కడంతా కూడా గొప్ప గొప్ప వాళ్ళు, మధురా నగర స్త్రీల మధ్య అనురాగంలో తిరిగేవాడు మనలాంటి వాళ్ళ కోసం వస్తాడా? ఇప్పుడు పూర్వంలా అమాయకుడు కాదు కన్నయ్య అని చెప్పంది. అంటే పట్టణపు పడుచులైతే ఏమిటి, స్త్రీలే కదా, స్త్రీలను రక్షించడం కోసమే కదా రాక్షస సంహారం చేశాడు. కేసి అనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు చంప ప్రయత్నించినప్పుడు అతన్ని చంపింది ఎవరి కోసం? మనందరి కోసమే కదా. తాను లేకపోతే మనం లేమని కృష్ణుడు మన కోసమే మనల్ని తనను కూడా రక్షించుకున్నాడు. కేసి అనేది అహంకారము, దేహాత్మ భావము. మనలోని అహంకారాన్ని, దేహాత్మ భావాన్ని నశింపజేసి మనల్ని తనలో కలుపుకోవాలని ఆయన కేసీని సంహరించాడు. నీ తలవాకిట నిలిచి ఉన్నాం కన్నయ్య అంటే ప్రేమతోటి కరిగిపోతాడు. ఇంకా మన పైన శరణాగతి, మనం ఆయనని శరణాగతి చేస్తూ ఉంటే మన పైన తన కృపావృష్టి కురిపిస్తాడు. కృపాపరతంత్రుడు కదా, భక్తి దారాలతోటి ఆయన్ని కట్టేయచ్చు. ఇదంతా ఎందుకమ్మా, రక్షించమంటే రక్షిస్తాడు, లేచి రావమ్మా నువ్వు అంటూ ఆమెను పిలుస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే, మనకు అందరికీ కూడా రాజసిక తామసిక సత్ సత్వగుణాలనే మూడు గుణాలు ఉంటాయి. అయితే వీటిలో రాజసిక తామసిక గుణాలను అణచగలిగిన వాడు, వాటి ప్రకోపం నుంచి కాపాడగలిగిన వాడు ఆచార్యుడే. అస్మత్ పర్వ అస్మత్ సర్వగురుభ్యో నమః అని సమస్త పూర్వాచార్యులను నిద్రలేపుతున్నారు. ఎందుకు అంటే మనకు రెండు విధాలుగా తరించడం అనేది ఉంటుంది.
భగవానుడు ఆవావేంద్ర రాయిందు ఆరుళ్ అంటున్నారు. అంటే అయ్యో నా కోసం భగవ నా భక్తులంతా ఇంత శ్రమ పడుతున్నారని తలచి దయతలుస్తాడు. బాగుంది. కానీ పరమాత్మ హృదయంలోనే తల్లి ఉందని, భగవంతుడు ఇంతటి కరుణాహృదయుడని భగవంతుడిని పరిచయం చేసేవారెవరు? ఆచార్య పురుషుడే కదా. అందుకని ఇక్కడ నందకం ఖడ్గం అంశగా వచ్చిన పేయాళ్వార్ మహాయోగి స్వామిని, ఆచార్యులైన వారిని నిద్రలేపి, స్వామి మేమంతా ఆ భగవంతుడి ధ్యాసలో ఉంటున్నాం, కానీ మాకు భగవంతుడిని పరిచయం చేయాల్సిన బాధ్యత మీదే అని చెప్పి అంటూ ఆ స్వామి వారిని వేడుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా వీరు మాట్లాడతారా అంటే అలాంటిదేమీ ఉండదు. ఏమని బోధిస్తారు గురువులు అంటే, తనలోని విజ్ఞానము తప్పకుండా తలపోసి పనితోడనందువల్ల భక్తిని లేపి, తనలోని విజ్ఞానము తప్పకుండా తలపోసి పనితోడనందువల్ల భక్తిని లేపి, మనికిగా వైరాగ్యము మరవకుండుటే వినవలసిన ఎట్టి వేదాంత రహస్యము, మనికిగా వైరాగ్యము మరవకుండుటే వినవలసిన ఎట్టి వేదాంత రహస్యము. మూడే మాటలు మూడు మూడు తొమ్మిది వేడుకొని చదువరు వేదాంత రహస్యము, మూడే మాటలు మూడు మూడు తొమ్మిది. ఎప్పుడైనా సరే విజ్ఞానం అనేది ఉండాలి, జ్ఞానం అనేది ఉండాలి. కానీ దా నాకు ఇంత జ్ఞానం ఉంది, అంత జ్ఞానం ఉంది, నేను కళ్ళు మూసుకొని భగవంతుడిని ధ్యానిస్తాను అంటే కూడా కాదు. పని చేస్తూ పనిలో కూడా పరమాత్ముడిని దర్శించగలగాలి, నలుగురికి మేలు చేయాలి. ఇదంతా నా గొప్పదనం అన్న భావన లేకుండా వైరాగ్యంతో మెలగాలి. ఇదే వినవలసినట్టి వేదాంత రహస్యము అంటూ ఇదంతా తెలుపగలిగిన వారు ఆచార్యులే అంటూ ఆచార్య పురుషుల్ని కీర్తించారు మన తొలి తెలుగు వాగ్గేయకారుడైన అన్నమాచార్యుల వారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.